సహనం ఉన్న చోట శాంతి ఉంటుంది. తద్వారా స్పష్టత వస్తుంది మరియు సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. సహనం గురించి బుద్ధుడు బోధించిన ఒక కథ ఉంది మీకోసం. బుద్ధుడు తన శిశువులతో కలిసి అడవిలో ప్రయాణిస్తుండగా వారికి చాలా దాహం వేస్తుంది. అప్పుడు వారికి దగ్గరలో ఉన్న ఒక చెరువు కనిపించింది. అప్పుడు బుద్ధుడు ఇలా అన్నాడు, దాహం వేస్తుంది, వెళ్ళి కొంచెం నీరు తీసుకుని రా అని చెప్తాడు. అప్పుడు శిష్యుడు వెళ్ళి కుండలో నీళ్లు తీసుకుని వస్తాడు. ఇలా తెచ్చాక అవి మొత్తం మట్టితో కలిసిపోయి ఉన్నాయి అని బుద్ధుడు ఇలా అంటాడు, పర్వాలేదు, కొంత సమయం తాగుదాం అని అంటాడు. కొంత సమయానికి ఆ కుండలో ఉన్న నీరు అంతా పైకి వస్తుంది. అప్పుడు నీరు చాలా స్పష్టంగా తయారవుతుంది. అది చూసి బుద్ధుడు శిష్యుడితో ఇలా చూసావా, నీకు ఈ కథ మొత్తంలో ఏం అర్థమైంది? గురువా, సమయం ఇస్తే ఎలాంటి సమస్య అయినా పరిష్కారం అవుతుంది అని అంటాడు. అదేవిధంగా ఈ కథ ద్వారా బుద్ధుడు మనకు ఏం చెప్పాలనుకుంటున్నాడు? మనసు కూడా నీటి వంటిది. మనసు ఉద్వేగాల కారణంగా చాలా పాడవుతుంది. సమయం వలన నీకు ప్రశాంతత వస్తుంది. నిర్ణయాలు తీసుకుంటావు, తప్పుడు జరగదు. అదే సహనం బలహీనత కాదు, అదే నీకు నిజమైన శక్తి. అలాగే సమయం ఇస్తే సమస్యలు తప్పకుండా తీరుతాయి. అలాగే మన మనసు కూడా కోపంతో ఉంటే సరైన నిర్ణయం తీసుకోలేదు, సమస్యలు కూడా పరిష్కారం కావు. సహనం ఉన్న చోట శాంతి ఉంటుంది. అన్ని సమస్యలకి సరైన పరిష్కారం దొరుకుతుంది. మనిషికి సహనం, బలం అనేది ఒక శక్తి. అది మీలో దాగి ఉన్న బలము, ఓర్పు. ఇదే మీకు పరిష్కారం అవుతుంది. అదేవిధంగా మురికి నీరు మనం తాగలేము వాటిని. అలాగే మన మనసు కూడా కోపంతో, భయంతో ఉన్నప్పుడు మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేము. అవి తప్పుదారిలో నడుస్తుంది. కొంతకాలంగా ఆగితే నీటిలో ఉన్న నీరు మురికి కిందకి చేరుతుంది. అలాగే మన ఆవేశాలు, కోపాలు కూడా శాంతిస్తాయి. అప్పుడు మన మనసు కూడా మంచి దారిలో పోతుంది, ఆలోచిస్తుంది. మన ఊహలు, ఆలోచనలు లేకుండా గందరగోళంగా ఉన్నప్పుడు సరైన నిర్ణయం తీసుకోదు. సమయం, సహనం అనేవి మంచి దారిలో నడుస్తుంది. మీలో దాగి ఉన్న శక్తి, సహనం అనేది బలహీనత కాదు. అది మనలో ఉన్న ఒక అతిపెద్ద శక్తి. ఒకసారి మీకు కోపం వచ్చినప్పుడు కాసేపు మౌనంగా ఉండడం అలవాటు చేసుకోండి. అప్పుడు మీకే తెలుస్తుంది. ఈ విధంగా బుద్ధుడు మంచి కథను మనకు వివరించారు. తన శిష్యుడు కూడా ఈ కథ విని చాలా ఆనందించారు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.